హాయ్ అండి అందరికీ. మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా విజయవాడకి ఏ స్థాయిలో వరదలు రావడం జరిగిందో. ఆ విజయవాడతో పాటు అటు తెలంగాణలో కూడా దాదాపు మున్నేరు నది పొంగి ఖమ్మం చాలా నష్టపోయింది. అయితే ఈ సందర్భంగా ఈ వరద ప్రభావిత నష్టాన్ని అంచనా వేసిన కేంద్ర ప్రభుత్వం, వరదలు వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులు వచ్చి ఏ ఏ ప్రాంతాలు ఎంత నష్టపోయింది అని చెప్పేసి వాళ్ళకి అంచనా వేయడమే జరిగింది. అటు విజయవాడ ప్రాంతంలో కానీ ఖమ్మం ప్రాంతంలో కానీ రీసెంట్గా వాటికి సంబంధించిన నిధులు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులు అయితే రిలీజ్ కావడం జరిగింది. దాదాపు ఏపీకి ఒక 1000 కోట్లు, అంటే నష్ట ప్రభావితం తెలంగాణ కన్నా ఏపీకి ఎక్కువ ఉంది కాబట్టి దాదాపు ఒక 1000 కోట్ల నిధులు అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే తెలంగాణకి ఖమ్మం ఓన్లీ ఖమ్మమే నష్టపోయింది కాబట్టి దాదాపు ఒక 400 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఒక రకంగా ఏపీ ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వానికి ఒక రకంగా ఉపశమనం. ఎందుకంటే తీవ్ర స్థాయిలో నష్టపోయిన విజయవాడకి 1000 కోట్లు చాలా తక్కువే, కానీ కొంచెం ఉపశమనం, ప్రజలకు డబ్బులు పంచడం కోసం, ప్రజల తాత్కాలిక అవసరాలు తీర్చడం కోసం ఇది ఒక రకంగా ఉపయోగపడుతుంది కాబట్టి ఒక రకంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఇచ్చిన సహాయాన్ని మనం స్వాగతించాలి. కాకపోతే ఇంతకన్నా కొంచెం ఎక్కువ ఇస్తే ఇంకా బాగుంటుంది అనేది ఒక అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. ఏదేమైనా కానీ కేంద్ర ప్రభుత్వం సాయం చేసినందుకు వాళ్ళకి కృతజ్ఞతగా ఉండాలి. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే.